హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో balcony garden అయితే చూపిస్తాను. మనకి చిన్న ప్లేస్లోనే చాలా మొక్కలు అయితే పెంచుకోవచ్చు. సింపుల్ అండ్ ఈజీగా చక్కగా చిన్న చిన్న కుండీల్లో కూడా ఎంతో ఈజీగా పెంచేసుకోవచ్చు అండి. ఇది మా balcony garden అనమాట. ఎంత బాగా గ్రోత్ అయిందో చూసారా. చిన్న ప్లేస్లో కూడా చిన్న చిన్న కుండీల్లో కాదేది gardening కి అనర్హమని మనం చిన్న చిన్న డబ్బాల్లో అయితే చక్కగా నాటేసుకున్నామండి. ఈ డబ్బాలు వచ్చేటప్పటికి మనకి జీరో cost పాటింగ్ పాట్ అనమాట. ఇది ఫ్రీగా మనం చక్కగా షాపుల్లో ఉంటే అక్కడి నుంచి తెచ్చుకొని చక్కగా వంగ మొక్కలతో సహా మనము జీరో కాస్ట్తో చక్కగా పెంచుకోవచ్చు, సింపుల్ అండ్ ఈజీగా అనమాట. చూసారు కదా, చిన్న చిన్న డబ్బాల్లో నేను పాటింగ్ మిక్స్ అయితే చేశాను. మీకు ఆ వీడియో కూడా లాస్ట్ టైం పెట్టాను. మీకు పాటింగ్ మిక్స్ కావాలంటే లాస్ట్ వెనక్కి వెళ్ళి నా వీడియో చూడండి. దాంతోపాటు మీకు పాటింగ్ మిక్స్తో పాటు చిన్న చిన్న మొక్కల్ని చక్క స్టెమ్ములతో సహా ఎలా పెంచాలనే వీడియో కూడా పెట్టాను, అది కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, ఇక్కడ వంగ మొక్కలు ఉన్నాయి కదండి, వాటన్నిటికీ కూడా నేను టూ డేస్ ఊరెళ్ళాను అనమాట. మొత్తం పురుగులు అయితే వచ్చేసాయి. అందుకనే ఇప్పుడు ఈ వీడియో స్పెషల్గా తీయడం అనేది జరిగింది. ఎప్పుడైనా సరే గార్డెన్లో ప్రతిరోజు కూడా మనము ఏం పురుగులు ఉన్నాయి ఏంటి అనేది చూసుకోవాలి. ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం, ఏ పెస్టిసైడ్స్ మనం యూజ్ చేయం కాబట్టి కంపల్సరీ ప్రతిరోజు మనం ఆకుల కింద ఏమేం పురుగులు ఉన్నాయో అవన్నీ తీసేసి, ఇప్పుడు నేను ఈ ఆకులన్నీ తీసాను, అందుకని అలా ఖాళీగా కనపడుతున్నాయి. ఇది సిమ్లా మిర్చి అండి. ఈ మిర్చి ఇదివరకు నేను నాటింది మీకు చూపించాను. చక్క చిన్న కుండీలో మనం సిమ్లా మిర్చి ఎంత బాగా కాపు వచ్చిందంటే, ఇవ ఇంకా నేను చాలా ఉన్నాయి కాయలు దీనికి తీసేసాను అనమాట. కట్ చేసుకుని కూర చేసుకున్నాము, కూరలో వేసుకున్నాము. సో దీనికి ఉన్నవి చిన్న పాట్లో కూడా మనం ఎంతో ఇదిగా పెంచుకోవచ్చు. దాంతోపాటు చిన్న చిన్న డిస్పోజబుల్ గ్లాసుల్లో కూడా సిమ్లా మిర్చి అనేది పెంచుకున్నాము. ఆ మిర్చి చిన్న గ్లాసులో అయినా సరే మనం పెంచుకోవచ్చు. దీనికి మెయిన్గా కావాల్సింది ఏంటంటే పాటింగ్ మిక్స్ అనమాట. పాటింగ్ మిక్స్ మనము ఫిఫ్టీ పర్సెంట్ ఎరువు అనేది ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు మొక్కల గ్రోత్ అనేది చిన్న చిన్న ప్లేస్లో కూడా మనం చక్కగా పెంచుకోవచ్చు. balcony garden ఏంటి, terrace garden ఏంటి, అలా చేసుకునే వాళ్ళకి ప్లేస్ అనేది ఎక్కువ ఉండదు కాబట్టి మనము చిన్న ప్లేస్లో కూడా పెద్దగా పెంచుకోవడం ఎలాగనేది ఈ వీడియోలో మీకు చెప్పాను. దాంతోపాటు ప్రతిరోజు కూడా మనం గార్డెన్లో కంపల్సరీ ఏమేమి పురుగులు ఉన్నాయో అవన్నీ వేరేసుకుని నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేసుకున్నారంటే మీకు గార్డెన్ అనేది చక్కగా ఉంటుంది. ఇవి ఫిఫ్టీ రూపీస్ టబ్లో దోస పాదు వేసానండి. చూసారు కదా, ఒక్క పాదికి ఐదైతే కాయలు వచ్చినాయి.
మనం ఇంత చిన్న ప్లేస్లో కూడా ఎంత బాగా కాపు రావడానికి కారణం ఏంటంటే పాటింగ్ మిక్స్. పాటింగ్ మిక్స్ అనేది సరిగ్గా చేసుకున్నారంటే చాలా బాగా వస్తాయి. దాంతోపాటు వీక్లీ వన్స్ మీరు ఎప్పుడూ కూడా బియ్యం కడిగిన నీళ్లు పోయండి. దాంతోపాటు బియ్యం కడిగిన నీళ్ళతో పాటు ఫ్రూట్ పీల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా త్రీ డేస్ వాటర్లో వేసి చక్కగా మిక్సీ జార్లో పేస్ట్ లాగా చేసేసి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మీరు ఫ్రూట్ ప్లాంట్స్కి కానీ ఫ్లవర్ ప్లాంట్స్కి కానీ ఇచ్చారు అంటే చాలా బాగా ఈల్డ్ అనేది వస్తుంది. ఇది నేను అంతకుముందు షార్ట్ వీడియోలో పెట్టాను, ఫ్రూట్ పీల్స్తో మనం జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలి, మొక్కలకి ఎలా ఇవ్వాలి అనేది, అది కూడా చూసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.